తనకున్న వివాదాలన్నీ పరిష్కరించుకొని ఎట్టకేలకు అఖండ టూ మూవీ మన ముందుకు రాబోతుంది. దీనికి సంబంధించి అఖండ టూ గ్రాండ్ రిలీజ్ ట్రైలర్ను రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. ట్రైలర్ అయితే సూపర్గా ఉంది. ఇక బాలకృష్ణ గారి యాక్టింగ్ అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అంతకు మించి ఉంది. ఇందులో బాలకృష్ణ గారి యాక్షన్ సీన్స్ అయితే గూస్ బంప్స్ తెప్పించాయి. ఇందులో బాలకృష్ణ మనిషితో హీరోయిన్కి దిష్టి తీసే ఆ సీన్ అయితే మూవీకే హైలైట్గా నిలుస్తుంది. విలన్ రోల్లో ఆది పినిశెట్టి గారు కూడా యాక్షన్ చాలా బాగా చేశారు. బాలయ్య మరియు బోయపాటి సీను కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ ట్రైలర్ ఆ అంచనాలను మరింత పెంచేసింది. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటించింది. ఈ మూవీ డిసెంబర్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. డిసెంబర్ పదకొండు ప్రీమియర్ షోలు పడనున్నాయి. ఈ మూవీకి సంబంధించి ఆన్లైన్ బుకింగ్ ఇప్పటికే ప్రారంభమైంది.